నలభై ఎనిమిది గంటల్లో దొంగతనం కేసును ఛేదించిన నెక్కొండ పోలీస్. గురువారం మధ్యాహ్నం వరంగల్ జిల్లా నెక్కొండ మండలంలోని అప్పర్లపేట గ్రామంలో తిప్పని ప్రమీల వీరభద్ర ఇంట్లో వేసిన తాళాలు వేసినట్లుండగానే ఆరు తులాల బంగారం, అరవై వేల నగదు చోరీకి గురైంది. దీంతో రంగంలోకి దిగిన నెక్కొండ ఎస్ఐ మహేందర్, సిఐ చంద్రమోహన్ కుటుంబ సభ్యులను విచారించారు. అనంతరం నర్సంపేట ఏసీపీ కిరణ్ సంఘటన స్థలం చేరుకొని forensics team, finger print intelligence రిపోర్ట్తో దంతాల రవి ఈ దొంగతనం చేసినట్టుగా రుజువు అయింది. రవి కూడా దొంగతనాన్ని ఒప్పుకున్నాడు. నెక్కొండ మండలం అలంకంపేట గ్రామానికి చెందిన దంతాల రవి అప్పార్లపేట గ్రామంలో బాప్టిస్ట్ చర్చి నిర్మాణం చేసి పాస్టర్గా చలామణి అవుతున్నాడు. పాస్టర్ రవిని గత పది సంవత్సరాలుగా తన ఇంటికి వస్తూ పోతుంటే కన్న కొడుకులా చూసుకున్న తిప్పని ప్రమీల వీరభద్రయ్యలు. ఇంటి పరిసరాలను గమనించిన దంతాల రవి గురువారం మధ్యాహ్నం వీళ్ళకు ఫోన్ చేసి మీరు ఇంటికాడ ఉన్నారా లేరా అని తెలుసుకొని లేరని చెప్తే ఎప్పుడు వస్తారని అంటే వంద రోజుల పని పోయినట్టు రెండు గంటలు పడతాయని చెప్తే ఆ రెండు గంటల్లోపే ఇతను ఈ దొంగతనానికి ఒడిగట్టిండు. దొంగతనం చేసిన సొత్తును రవి నుంచి రికవరీ చేసిన పోలీసులు ఆ నిందితుడిని రిమాండ్కు పంపారు. ఏది ఏమైనా నలభై ఎనిమిది గంటల్లో ఈ దొంగతనం కేసును ఛేదించిన నెక్కొండ పోలీసులకు నెక్కొండ ప్రజలు ధన్యవాదాలు తెలుపుతున్నారు.